అధిక బరువు అనేక సమస్యలకు కారణం. సాహితీ యోగా ఆన్లైన్ క్లాసులో జాయిన్ అవ్వండి.
శ్రీకాంత్ అనే యువకుడు గచ్చిబౌలిలో పీజీ హాస్టల్ నిర్వహిస్తున్నాడు. దీంతో పాటు అదనంగా మరింత డబ్బు కూడబెట్టాలని అనుకున్నాడు. అందుకోసం బెట్టింగ్ను వేదికగా చేసుకున్నాడు. ఇందులో భాగంగానే పలు దఫాలుగా క్రికెట్ బెట్టింగ్లో పాల్గొని లక్ష కాదు, రెండు లక్షలు కాదు, దాదాపు ఐదు కోట్ల వరకు నష్టపోయాడు. అప్పుల్లో కూరుకుపోయి బయటపడలేకపోయాడు. దీంతో ఏం చేయాలో అర్థం కాక జుట్టు పీక్కున్నాడు. అయితే ఈ క్రమంలోనే అత్తింటి ఆస్తిపై కన్నేసిన శ్రీకాంత్ ఓ దారుణమైన నిర్ణయానికి వచ్చాడు. బావమర్దిని చంపేస్తే ఆస్తంతా నాకే దక్కుతుందని భావించాడు. ఇక అనుకున్నదే ఆలస్యం. పథకం ప్రకారం బావమర్దిని చంపి చేతులు దులుపుకుని ఆత్మహత్యగా చిత్రీకరించాడు. కానీ అసలు విషయం వెలుగులోకి రావడంతో పోలీసులకు అడ్డంగా దొరికిపోయాడు. తాజాగా హైదరాబాద్లో వెలుగు చూసింది ఈ ఘటన. ఏపీలోని కావలికి చెందిన శ్రీకాంత్ అనే యువకుడు గత కొన్నాళ్ల నుంచి గచ్చిబౌలిలో పీజీ హాస్టల్ నిర్వహిస్తున్నాడు. ఇదే కాకుండా క్రికెట్ బెట్టింగ్లో కూడా పాల్గొనేవాడు. అలా బెట్టింగ్ పెట్టిన శ్రీకాంత్ దాదాపు ఐదు కోట్ల వరకు నష్టపోయాడు. పూర్తిగా అప్పుల్లో కూరుకుపోయాడు. ఆ సమయంలో అతడికి ఏం చేయాలో తెలియక తల పట్టుకున్నాడు. బంధువులను, స్నేహితులను అడిగాడు. కానీ ఎక్కడా కూడా డబ్బు దొరకలేదు. ఇదే సమయంలో ఇతగాడు అత్తింటి ఆస్తిపై కన్నేశాడు. ఎలా రాబట్టుకోవాలి అనే ఆలోచన చేశాడు. అప్పుడే ఈ దుర్మార్గుడికి దారుణమైన ఆలోచన వచ్చింది. అదే తన బావమర్దిని హత్య చేయటం. ఇలా చేస్తే తప్ప నాకు ఆస్తి దక్కదని అనుకున్నాడు. అందుకోసం పక్కా పథకం రచించాడు. ఇక ఇందులో భాగంగానే హాస్టల్ నిర్వహణకు ఓ మంచి నమ్మకస్తుడు కావాలని అత్త మామలకు చెప్పి బావమర్దిని హైదరాబాద్కు తీసుకొచ్చాడు. ఈ క్రమంలోనే బావమర్ది చెడు వ్యసనాలకు అలవాటు పడ్డాడు అంటూ ఆరోపణలు చేస్తూ అత్తమామలను నమ్మించే ప్రయత్నం చేశాడు. తాను అనుకున్నట్లుగానే శ్రీకాంత్ కొందరికి సుపారీ ఇచ్చి ఇటీవల తన బావమర్దిని హత్య చేయించాడు. అనంతరం బావమర్ది ఆత్మహత్య చేసుకున్నాడని కథ అల్లి అత్తమామలకు మృతదేహాన్ని అప్పగించాడు. అయితే కుమారుడి మృతదేహంపై గాయాలుండడంతో వారికి కాస్త అనుమానం వచ్చింది. దీంతో వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు అన్ని కోణాల్లో దర్యాప్తు చేపట్టారు. ఇక ఇందులో భాగంగానే మృతుడి బావ అయిన శ్రీకాంత్ను విచారించగా అసలు నిజాలు బయటపడ్డాయి. హత్య జరిగిన రోజు హాస్టల్లో ఉన్న సీసీటీవీ ఫుటేజ్ డిలీట్ చేశారని పోలీసులు గుర్తించారు. ఆస్తి కోసం తన బావమర్దిని హత్య చేశాడని నిందితుడు ఎట్టకేలకు ఒప్పుకున్నాడు. సుపారీ గ్యాంగ్తో చేతులు కలిపి తన బావమర్దిని హత్య చేసినట్టుగా పోలీసులు నిర్ధారించారు. ఇది ఈ దుర్మార్గుడి దారుణం. బావమర్ది మేలు కోరాల్సిన బావ శ్రీకాంత్ ఆస్తి కోరుకున్నాడు. అత్తింటి ఆస్తిపై కన్నేసి అతన్ని అతి కిరాతకంగా హత్య చేయించాడు. ఈ నిందితుడిని కఠినంగా శిక్షించాలని మృతుడి తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు డిమాండ్ చేస్తున్నారు. ఇదే ఘటన ఇప్పుడు స్థానికంగా తీవ్ర కలకలంగా మారుతోంది.